Welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి మామిడికాయలు. మనం ఈరోజు సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడిని పెట్టుకోబోతున్నాము. ఈ మామిడికాయలు శుభ్రంగా బొడ్డు తీసేసి కడిగి తుడిచిపెట్టుకున్న మామిడికాయలు. వీటిని మనం ముక్కలుగా కట్ చేపించుకొచ్చుకుందాం మార్కెట్లోను. మామిడికాయ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంది చూసేద్దాం. ఈరోజు నేను అల్లపావ, అలాగే పెసరావ, నువ్వావ పెట్టబోతున్నాను. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ మామిడికాయలను ముక్కలుగా కట్ చేసుకొని వద్దాం. చూడండి, ఈ విధంగా మామిడికాయ ముక్కలను కట్ చేపించుకొని వచ్చాను. ఇది మనము నీట్గా క్లాత్ తీసుకొని తుడిచేసానండి అన్నిటినీ. ఈ విధంగా తుడుచుకోవాలి ముక్కలన్నిటినీ. చూడండి, ప్రతి ఒక్కటి ఇలాగా మొత్తం తుడిచేసుకోవాలి. ఎక్కడ కానీ దుమ్ము కానీ ఏం లేకుండా శుభ్రంగా ఉన్నది. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడిని ఏ విధంగా పెట్టుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. వీటిలోకి ఆవాలు వేయించుకుందాం. సన్న ఆవాలు అయితే బాగుంటాయి. ఇవి చూడండి, సన్న ఆవాలు, కొత్త ఆవాలు. ఈ ఈ ఆవాలను మనం ఇప్పుడు స్టవ్ మీద వేయించుకుందాం. చూసారా ఎంత సన్నగా ఉన్నాయో. ఇవైతేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఈ ఆవాలను వేయించుకుందాం. చూడండి, ఆవాలు వేడైతే చాలు. కొత్త ఆవాలు కదా, ఏమంటే మిక్సీ పట్టవని ఉద్దేశంతో కొంచెం వేడైతే చాలు. ఇవి వేడైతే మనకి తెల్ల తెల్లగా అవుతాయి వేయించే వరకు. చూడండి, చిటపటలాడుతున్నాయి అంటే ఆవాలు వేగినట్టు లెక్క. ఈ విధంగా సౌండ్ వస్తున్నాయి చూసారా, వేగినట్టు లెక్క. తీసేద్దాం. ఇప్పుడు ఆవాలు వేయించుకున్నాం కదా, నువ్వులు వేయించుకుందాం. ఇంట్లో కూడా పొడి వస్తుంది, అలాగే పచ్చడి కూడా కావాలని ఉద్దేశంతో నువ్వులను మాత్రం బాగా వేయించుకోవాలి, కలర్ వచ్చేదాకా. అంటే చిటపటమనాలి బాగా. అంటే ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు వేయించుకుందాం. ఈ ఎండాకాలం వస్తేనే మనకి ఈ మే అలాగ వస్తేనే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం కదండి. కొన్ని ప్రాంతాల్లో ఏ మేలో పెట్టుకుంటారు, కొన్ని ప్రాంతాల్లో జూన్లో పెట్టుకుంటారు. సీజన్ని బట్టి కాయలను బట్టి పెట్టుకోవచ్చు. ఇవన్నీ వేయించాలి. చూడండి ఎంత బాగున్నాయో నువ్వులు. వేసేదాకా వెయిట్ చేద్దాం. చూసారా చిటపటమని ఏ విధంగా సౌండ్ వస్తున్నాయో. ఈ విధంగా వేయించుకోవాలి నువ్వులను ఎర్రగా. ఈ పొడులన్నీ రెడీగా ఉంటే పచ్చడి పెట్టుకుని చాలా ఈజీ అండి, త్వరగా పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ వేయించుకుందాం ఎర్రగా అయ్యేంతవరకు. చూసారా చిటపటమని ఏ విధంగా వేగుతున్నాయో. ఇలాగా మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు తీసేసి వేరే ప్లేట్లో పోసుకుందాం. ఇప్పుడు పెసలు వేయించు ఇప్పుడు పెసరావ కోసం పెసరపప్పు వేయించుకుందాం. చాలా మందికి ఈ మధ్య కాలంలో పెడుతున్నారు, కానీ గత ఇరవై ఏళ్ళ నుంచి నేను తెలంగాణలో ఉన్న కరీంనగర్లో అప్పుడు వాళ్ళందరూ పెట్టుకునేవాళ్ళు. ఈ పెసరావ చాలా బాగుంటుందండి, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, ఒక సిక్స్ మంత్సే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ అయినా ఉంటుంది. అందుకోసానికే కొద్దిగానే పెడుతున్నా. ఈ గ్లాస్తోని ఆ నాలుగు గ్లాసుల ముక్కలకి వేసేస్తే బాగుంటుంది. అందుకోసానికి కొద్దిగానే ఇది కూడా పెసరపప్పు వేయించుకోవాలి, మంచి వాసన వచ్చే వరకు. చూడండి బాగా వేగిపోయినాయి పెసరపప్పు. ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి స్టవ్ ఆఫ్ చేసినాను. ఇవన్నీ చల్లగా చల్లగా అయితే అప్పుడు మిక్సీ పట్టుకుందాం.
చల్లగా అవ్వాలండి. చల్లగా అయ్యాక మిక్సీ పడదాం. ఇది చూడండి గ్రౌండ్నట్ ఆయిల్, పల్లి నూనె. ఇప్పుడు మనము పల్లి నూనెను పచ్చడికి నూనెను వేడి చేసుకుందాము. ప్యాకెట్ కట్ చేసేసి నేను ఆల్రెడీ ఒక ప్యాకెట్ పోసాను. చూడండి, బాండీలో పోసాను. ఇంకొక ప్యాకెట్ పోస్తున్నాను. ఆయిల్ సరిపడినంత ఒకటిన్నర రెండు ప్యాకెట్లు పోసాను. వేడవనిద్దాం. ఇవి చూసండి పెసరపొడి. ఇది ఇది వచ్చేసి నువ్వుల పొడి, నువ్వుల పచ్చడి, పెసర పచ్చడి, పెసరావ, నువ్వావ, అలాగే అల్లపావ. ఇది చూడండి అల్లం మిక్సీ పట్టాను. అల్లము, కారం, ఉప్పు, ఆవ పొడి వేసి పెట్టుకుంటాము. అల్లపావనే బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇది తాలింపుకి నూనెలో వేసుకోవడానికి ఇలా పట్టేసుకున్నాను. ఇలాగ అన్ని ముందుగా తొందరగా పొడులన్నీ పట్టేసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో పచ్చడి పెట్టేసుకోవచ్చు. చూడండి ఇవన్నీ పొడులు చేసేసుకున్నాను. ఇంకా ఆవ పొడి కూడా పట్టాను కదా, చూపిస్తాను ఆవ పొడి కూడా. చూడండి ఇది కూడా ఆవ పొడి, ఆవ పొడి కూడా పట్టేశాను. పట్టి ఒక చిన్న ప్లాస్టిక్ బకెట్లో పోసాను. ఇవన్నీ ఇప్పుడు కలిపేసుకుందాం, పచ్చడి రెడీగా ఉంటుంది. ఇక చూడండి ఇవి ఆవకాయ ముక్కలు. నేను ఇప్పుడు పెసరావ కొరకు నాలుగు గ్లాసుల ముక్కలు తీసేసుకుంటున్నాను. దీంట్లోకి ఒకటి, రెండు, నేను ఎప్పుడు ఇలాగే వెరైటీస్ పెట్టుకుంటాను కదా, మీరు చూస్తూ ఉంటారు కదా. రెండు అయినాయి అక్కడ, ఇది మూడు వచ్చేసి ఇవి నాలుగు ముక్కలు. నాలుగు ముక్కలకు హాఫ్ గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు ఆవపొడి, ఒక గ్లాసు అది పెసరపొడి. మనం పెసర వేయించుకొని ఇందాక పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి వేసుకుందాం. ఈ గ్లాసుతోని నువ్వు ఆవకు ఇది నాలుగు గ్లాసులు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇంకా ఇది మొత్తం ఆవకాయ పచ్చడి. ఇది ఆవకాయ, ఇది నువ్వావ, ఇది పెసరావ. ఎప్పుడు త్రీ వెరైటీస్ పెట్టుకుంటాం. ఇదండి ఆవకాయ పచ్చడి స్టోరీ. చూడు ఎంత పెద్దగా ఉందో. ఇది చూడండి మామూలుగా అల్లపావకు. ఇవి కూడా నాలుగు గిన్నెలు, పెద్ద గిన్నెతోనే కొలత పెడుతున్నా. అవి ఒకటి, రెండు పోసింది. ఇప్పుడు ఇవి మూడు. మనకు తూకం లేకున్నా, కేజీల ప్రకారం లేకున్నా ఇంట్లో ఏదైనా గిన్నెతో నాలుగు పోసుకుంటే అయిపోయా. కొద్దిగా ఉప్పు తక్కువ వేసుకోండి. ఇక్కడికి మూడు అయినాయి. అవి చూడండి ఇంకా నాలుగు, ఇది సరిపోతుంది అంతే. కిలోకి పావు కిలో ఉప్పు, రెండు వందల గ్రాముల ఉప్పు కనుక బొడ బొడ వేస్తే కరెక్ట్ సరిపోతుంది. ఇవి కలిపేసుకుందాం. ఫస్ట్ ఇది పెట్టుకుందాం. మాగాయ నూనె చల్లగా అవుతుంది, నూనె కాగింది తాలింపుకు అన్నీ ఉప్పు ఇవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఆయిల్ తాలింపు ఆవాలు జీలకర్ర వేస్తే ఇది చూడండి పచ్చిగా ఉంది, ఆయిల్ ఎలా పొంగొస్తుంది. అందుకోసానికే పల్లి నూనె, కొత్త పల్లి నూనె ఉన్నట్టుంది ఇది, అందుకు పొంగొస్తుంది. ఇక్కడ చూడండి ఇంకొక దాంట్లో పెట్టాము, ఇదేమో బాగా కాగింది. స్టవ్ ఆఫ్ చేసినాము. ఎల్లిపాయలు ఇవన్నీ. ఇప్పుడు ఇంగువ పసుపు వేసుకుందాం. ఇలా ఇది ఒకసారి చూడండి, తాలింపు గింజలు వేసాను, ఆవాలు జీలకర్ర చిటపటమంటున్నాయి, సౌండ్ వినిపిస్తుందా? ఆయిల్ పచ్చిగుంటే ఇలాగా నురుగు వస్తుంది. నురుగంతా పోయేంత వరకు బాగా కాగబెట్టుకోవాలి.
చాలా చాలా చాలా
ఇక్కడ పసుపు చాలు, పసుపు సరే, దీంట్లో ఇంత పసుపు, ఇంకా ఇంగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చల్లగా అవుతుంది.
దానికి
పసుపు కంపల్సరీ వేసుకోవాలి పచ్చడిలో, మంచి కలర్ వస్తుంది, ఎర్రగా కనిపిస్తుంది పచ్చడి కూడా. ఇంగువ ఈడ ఉంది, ఇస్తా ఒక టేబుల్ స్పూన్ ఇంగువ. ఓకే, దీంట్లో కూడా వేద్దాం ఇంగువ. ఇప్పుడు మెంతిపిండి వేసుకుందాం కొద్దిగా, మెంతి పొడి దీంట్లో కూడా మెంతి పొడి వేస్తేనే ఇంకొకటి చట్నీ గుమగుమలాడిపోయేది. వా, వాసన అదిరిపోయిందండి. చూడండి ఆయిల్ రెడీ అయింది. ఇంకా చల్లగా అవ్వాలి అంతే. చూడు ఆవాలు జీలకర్ర అన్నీ కలర్ వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేస్తాను. దీంట్లో దించే ముందర వేస్తా ఎల్లిపాయ, ఎందుకంటే ఇదేమో నురుగు వస్తుంది. ఇది చూడండి రెడీ అయిపోయింది. ఆయిల్ మొత్తం చల్లగా అవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు ఎల్లిపాయ వేద్దాం. ముద్ద చూడు పొంగొస్తుందేమో, కొంచెం కొంచెం. వావ్, పచ్చి నూనె కనుక వాసన అదిరిపోయింది.
బంద్ చేసిన కదా.
బంద్ చేసిన బంద్ చేస్తేనే అంత వస్తుంది. చూడండి ఇలా ఉంటుంది. ఈ ఆయిల్ అంతా చల్లగా కావాలి. ఇంకా సరిపోయింది మనకు. ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకుందాం. ఫస్ట్ కారం వేస్తుంది అమ్మ. ఇది చూడండి ఫ్రెష్గా మిరపకాయలు తొడిమేలు తీసి పట్టించుకున్న కారం. చూడండి కారం, గిన్నె కారం
ఓకేనా ఓకేనా
నాలుగు గిన్నెలకు ఒక గిన్నె, అంటే కిలోకు పావు కిలో లెక్క లెక్క. కొద్దిగా ఉప్పు మాత్రం తక్కువ పోసుకోండి. మళ్ళీ మనం త్రీ డేస్కి ఊరిన తర్వాత జాడీకి ఎత్తుకుంటాం కదా, అప్పుడు చూసుకోవచ్చు. ఇది చూడండి సాల్ట్ పోసుకోమా, చూస్తున్నారా?
మరో చూసి పోసుకోవచ్చులే.
మళ్ళీ చూసి పోసుకుందాం, ఎందుకంటే తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఉప్పు కొద్దిగా తక్కువ, ఒక ఇంచు తక్కువ పోసుకోండి, ముప్పావు భాగము ఒక ఇంచు ఏలడు ఇంచు తక్కువ పోసుకుంటే మేలు. ఇప్పుడు ఆవపొడి పోస్తున్నాం. చాలు, ఆవపొడే మెయిన్. అల్లం వెల్లుల్లి, ఇది అల్లం పేస్టు, ఇంకో కొంచెమే కొంచెమే ఉంది కదా. ఇవి పాయలు, పాయలు కూడా పోస్తున్నాం, కొన్ని తీస్తున్నాం అమ్మకు. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. నూనె అంతా చల్లగా అయినాక వేసుకుందాం.
మనం మనం ఎక్కువ
చూడండి పచ్చడి రెడీ అయింది. ఆవకాయ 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 అని సాంగ్ పెట్టాలి పచ్చడికి.
అది కట్టుకోవాలి.
నూనె పోసేటప్పుడు
ఈ గ్లాసు. ఇప్పుడు పెసరావ కలుపుకుందాం.
ఇదే
ఈ గ్లాసు, ఇది గ్లాసు పెసరపప్పు ఇందాక చూపించాను కదా, అది ఇంకా కొలసాల్సిన పని లేదు, గ్లాస్ పౌడర్ వేసేసాయి మొత్తం. ఇంకా ఉప్పు మాత్రం కొంచెం సగమే వేసుకోవాలండి, పెసర్లలో కూడా ఉప్పు ఉంటుంది కనుక చూసి వేసుకోండి. చూడండి, గ్లాసుకు నాలుగు గ్లాసులకు ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు పెసర పొడి. ఇది మనం పెసరావ కదా పెట్టుకునేది. ఇప్పుడు ఆవ పొడి వేసుకుందాం. సగం గ్లాసే ఉప్పు వేసుకుందాం, తక్కువనే వేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ మనకు చాలేమా ఎక్కువవుతుంది. సగం గ్లాస్ వేసుకుందాం చూసి. ఆవ పొడి కొద్దిగా చాలు, మస్తు అవుతుంది. దీంట్లో కూడా కొద్దిగా ఎల్లిపాయ పేస్ట్ కలిపేసుకొని చేయితోని బాగా కలిపేసుకుంటే అమ్మ కలుపుతుంది. పెసరావ రెడీ. ఆయిల్ చల్లగైనాక పోసేసుకుంటే అన్నీ ఇలాగ కలిపి పెట్టుకుంటే మనకు ఆయిల్ చల్లగైనాక ఈజీగా చేసుకోవచ్చు. ఇది పెసరావ. ఇది నువ్వావ. నువ్వావకు ఆవ పొడి వేసేసాం. ఇంకా నువ్వుల పొడి వేయాలి, ఉప్పు కారం వేయాలి. పెసరావ కనుక తెల్లగా ఉంది, పెసరవలు వేయించి పొడి చేసుకున్నాం కదా ముందు రోజు కూడా అన్నీ మనము రేపు పచ్చడి పెట్టుకున్నామంటే ముందు రోజు ఒక రోజు అన్నీ వేయించుకొని పొడి చేసుకున్నాం అనుకో, ముక్కలు కొట్టించుకొచ్చుకొని ఈజీగా చేసుకోవచ్చు.
వేస్తున్నా
దీనికి చూడండి, దీనికి కూడా హాఫ్ గ్లాసే ఉప్పు,
కారం పోసి
ఇదో గ్లాస్ కారం. ఇప్పుడు నువ్వుల పొడి చూడండి వేసి నువ్వులు గ్లాస్కి ఇంకా కొంచెం పోయి కమ్మ ఉంటుంది, సరిపోతుంది. ఇప్పుడు కూడా కలిపేద్దాం. ఇదంతా కలిపేసుకొని ఆయిల్ వేసుకోవాలి. వావ్, చూడండి నువ్వావా, పెసరావా, అల్లపావా, ఇన్ని రకాల ఆవలు. మీరు ఎన్ని రకాల ఎన్ని వెరైటీస్ ఆవలు పెట్టుకున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా? నేనైతే ప్రతి ఇయర్ త్రీ వెరైటీస్ అయితే తప్పకుండా పెట్టుకుంటా. ఇంకా బెల్లపావ కూడా పెట్టుకునేదాన్ని. ఇంకా బెల్లపావకు కాయలు లేవండి, మళ్ళీ చూద్దాం, ఇంకా టైం ఉంది కదా.
యావద్దు యావద్దు మా అమ్మ వద్దంటుంది.
బెల్లపావ దోశకు, ఉప్మాకు, చపాతీకి బాగుంటుంది. బాగా ఇష్టంగా తింటారు మా ఇంట్లో పిల్లలు, మా ఉదయ్ బాగా తింటారు ఇష్టంగా, బాగుంటుంది. ఎల్లిపాయ పేస్ట్ వేసి కలిపేసి ఇది అమ్మ కోసం ఆవకాయ పచ్చడి. అమ్మ కూడా ఈరోజే పెట్టుకుంటుంది నాతో పాటు. ప్రతి ఇయర్ నేను అమ్మ కలిసే పెట్టుకుంటాము. అమ్మది కూడా ఈ గిన్నె, ఏ గిన్నెని, ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు అయినాయి. ఇవి కూడా కాయలు బాగానే ఉన్నాయి పచ్చడికి. ఇది కూడా ఆవకాయ. ఆయిల్ చల్లగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు కలిపేస్తున్నాం. చూడండి, ఉప్పు కారం ఆవపొడి ఎల్లిపాయలు అన్నీ వేసి ముక్కలకంతా ఉప్పు కారం ఎంత చక్కగా పట్టిందో.
ఎంత బాగా వస్తాయి
దాదాపు ఒక రెండు గంటల సేపు నూనె చల్లగడానికి, ఎండాకాలం కదా, రెండు గంటలు పట్టింది ఫ్యాన్ వేసినా కూడా. ఇప్పుడు ఇంకా నూనె పోసి కలిపేసుకుందాం.
తడి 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 తడి
అట్లా ఊరితే బాగా ముక్కలు చెరుగడలు లెక్క ఉంటాయంట, ఉప్పు కారము వాటికి పట్టిస్తే. అందుకే త్రీ డేస్ ఊరబెడతారు అక్కడ తెలంగాణలో. మనం వెంటనే కలిపేసుకుంటాం. కానీ
మనం ఎట్లా వస్తే ఇట్లా అనుకుంటూ వేయాలి.
బాగా కలిపేసి ఆ బాండి ఎత్తుకో, ఏం కాదులే.
ఇట్లా
ఎత్తలేవా? నూనె వేసి కలుపుతుంటేనే గుమగుమలాడుతుంది వాసన. పోయి మంగ సరిపోలే. నూనె ఎంత బాగుంటే అంత సూపర్ ఉంటుంది చట్నీ. నూనెతోనే, నూనెలో ఊరితేనే బాగుంటుంది. మూడు రోజులు అయినాక బాగుంటుంది. అప్పుడు అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే నా సామిరంగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇంకా ఆ రోజంతా ఉత్త మామిడికాయ పచ్చడితోనే అన్నం తినాలనిపిస్తుంది. కొత్త మా కొత్త ఆవకాయ అంటే అంత ఇష్టం అందరికి. ఇంకా మొత్తం పోసేద్దాం పచ్చడి మొత్తం. ఈ డబ్బాలో ఎత్తేసిన తర్వాత మళ్ళీ మూడు రోజులు అయినాక ఊరిన తర్వాత జాడీలో పెట్టేసుకుంటే బాగుంటుంది.
జాడలు వేసుకుంటే ఇట్లా అంటే కలు కలిపనికి రాదు.
ఇది ఇట్లనే పెట్టుకుంటే ఈ తెల్లవి కనుక పులుపుకు కొరికేస్తాయి. అందుకే ప్లాస్టిక్ డబ్బాల్లో ఊరినాక జాడీలు వేసుకుంటే అయిపోయాయి
కొరికేసడం కాదు, కొరికేసడం కాదమ్మా,
అయిపోయాయి. ఇది వచ్చేసి నువ్వావ. అమ్మ కొంచెం పెట్టుకోయింది, ఇంకా సరిపోతుంది.
చాలు.
అట్లయితే నువ్వుల పొడి కదా కరుగుతుంది. ఇప్పుడు నువ్వావగా కూడా ఉప్పు కారము నువ్వుల పొడి ఆవపొడి అన్నీ వేసినది. ఇప్పుడు ఆయిల్ పోసి కలిపేసుకుందాం. బాగా ఉప్పు కారం నువ్వుల పొడి ముక్కలకు పట్టేటట్టు.
బాగా తడి
కాగబెట్టిన నూనె చల్లగా అయింది.
ఇంట్లో ఉండేది
ఎల్లిపాయలు ఇంకా కొన్ని పోసుకుంటే రేపు ఒలిచి ఎత్తిపెట్టే రోజు పోయొచ్చులే.
చాలా మస్తు. ఎవరు పీల్చుతుంది ఇది.
చేది మా ఫోటో తీసుకుంటా ఒకసారి. నూనె పోయి కొంచెం నూనె పోయి చేది ఫోటో తీసుకో. చేది నువ్వావా నువ్వుల పొడి వేసుకునేది. ఇప్పుడు డబ్బాలో తీసి పెట్టుకుందాం. మూడు రోజులు అయినాక మళ్ళీ కలిపి పెట్టుకుందాం. ఏమన్నా ఆయిల్ కానీ ఏమన్నా తక్కువ అయితే చూసుకుందాం.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ లాభం ఇంకా వడ కొంచెం పైన ఎత్తున పైన ఎత్తున
నువ్వావా నువ్వుల పొడి వేసిన ఆవ. ఇప్పుడు ఇది పెసరావ. పెసర్లు వేయించి మనం వేసిన పెసరపప్పును వేయించి ఉప్పు, కారం, ఆవ పొడి, పెసరపొడి వేసి కలిపిన పెసరావ. చల్లగాడానికి ఆయిల్ చాలా టైం పట్టింది.
కరెంటు
ఇప్పుడు పెసరావలో ఆయిల్ వేసి కలిపేసాం.
ఎవరు
పెసరావ ఇది పెసరావ కూడా డబ్బాలో ఎత్తేసుకుందాం. ఇక ఈ పెసరావ కూడా అంతా జాడికి ఎత్తడం అయిపోయింది. ఒక బాటిల్లో వేసాను. ఇది ఎక్కువ రోజులు ఉండదు కనుక మనం ఒక ఆరు నెలలు ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో ఫ్రెష్గా ఉంటుంది.
కానీ టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది.
కానీ టేస్ట్ అద్దరిపోతుంది పెసరావ.
మాగినాక కొంచెం మాగినాక అంటున్నాను నేను, మగ్గినాక ఇంత పెట్టుకుంటాం.
మగ్గినాక బాగుంటుంది.
పైన వస్తే పీల్చుకుంటుంది.
చూడండి పెసరావ రెడీ. ఇప్పుడు మామూలు ఆవ కలుపుకుందాం. ఇది మామూలు ఆవ.
దిశలో ఉంటుంది అందరూ అందరూ
ఇంకా పోసేసుకుంత ఆయిల్.
రోజు పెట్టి కలుపుతాను.
ఇది మూడు రోజుల వరకు ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకుని తర్వాత జాడీలో వేసుకుంటే బాగుంటుంది. ఊరినాక జాడీలో వేసుకుందాం. అందుకే ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఎత్తి పెడుతున్నాం. ఇప్పుడు ఫోటో తీస్తాం. ఇది చూడండి మన అల్లపావ.
చూడండి మామిడికాయ పచ్చడి.
కారం కూడా తక్కువ ఉండే, కారం కూడా ఎక్కువ ఎత్తలే, బాగుంది.
చూడండి మామిడికాయ పచ్చడి. ఇది త్రీ డేస్ అయినాక ఊరిన తర్వాత ఎలా ఉందో చూసి జాడీలో పెట్టుకుందాం. ఇదండి మా మామిడికాయ పచ్చడి. మామిడికాయ పెసరావ నువ్వావ, ఇది మామిడికాయ పచ్చడి. త్రీ డేస్ అయినాక ఊరినాక ఎలా ఉందో చూద్దాం.
అది అది కూడా మూతది.
ఇది వచ్చేసి అమ్మ అమ్మ పచ్చడి, అమ్మ మామిడికాయ.
నువ్వు నువ్వు
వావ్, ఇది వచ్చేసి నువ్వులది అమ్మ. త్రీ డేస్కి అయితే బాగా ఆయిల్ ఊరుతుంది, అప్పుడు తీసుకుందాం. ఇక ఇంకా లాస్ట్కి చేసే పని ఏంటి, అన్నం వేసి కలుపుకోవడం కదా. సరే, త్రీ డేస్ అయినాక ఇవన్నీ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. త్రీ డేస్ అయిపోయిందండి పచ్చడి. వావ్, చూడండి ఎంత బాగుందో, చక్కగా ఊరిపోయింది కదా. ఒక్కసారి కలిపి జాడీలోకి ఎత్తేసుకుందాం. మామిడికాయ పచ్చడి రెడీ అయింది. ఇట్లా మూడు రోజులు ఇలా కలిపి పెట్టుకుంటే పచ్చడి బాగుంటుందండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తిందాము. ఎలా ఉందో చూసారా, ఎంత కమ్మగా ఉందో, గుమగుమలాడిపోతుంది, వాసన అద్దరిపోయింది. ఎంత నూనె పోసినాం చూడండి, మొత్తం పీల్చేసింది చట్నీ. ఇలా ఈజీగా కలుపుకోవడానికి ఉంటుందని ప్లాస్టిక్ డబ్బాలో వేసాను. ఇప్పుడు అంతా జాడీలోకి ఎత్తేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వేడివేడి అన్నంలో వేసేసుకొని తిందామండి. నెయ్యి వేసుకొని తింటే నా సామిరంగా ఎంత బాగుంటుందో మామిడికాయ పచ్చడి. చూడండి ఎంత సూపర్గా అద్భుతంగా ఉండే మామిడికాయ పచ్చడి. ఇప్పుడు అలాగే నేను కొద్దిగా పెసరావ పెట్టాను కదా, అది ఎలా ఉందో చూపిస్తాను. ఇది చూడండి నువ్వు పెసరావ, ఇది వచ్చేసి నువ్వావ. రెండు రకాల ఆవలు కూడా అద్భుతంగా ఉన్నాయి. దీన్ని కూడా ఒకసారి కలిపేద్దాం. ఇది కూడా చూసారా ఎంత బాగుందో, కాడబెట్టి కలుపుదాం. పెసరావ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నువ్వావ, ఇది కూడా కలిపేద్దాం. నువ్వుల పొడి వేసి పెట్టింది. ఇంకోటి కూడా పెట్టానండి బెల్లపావ, మీకు అది వీడియో చేయలేదు, మర్చిపోయాను, చూపిస్తాను చూడండి. బెల్లపావ వావ్, చూడండి, ఇది బెల్లపావ. బెల్లం వేసి పెట్టాను, సేమ్ అంతేనండి, కాకపోతే మూడు కప్పుల బెల్లం వేసుకోవాలి. చూడ ఎంత బాగుందో, తేనెలాగా ఇది బెల్లం ఆవ. ఇది ఉప్మాకి, దోశకి, చపాతీలకి కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా మనకు నోరు బాగలేనప్పుడు కూడా బాగుంటుంది. ఇది కూడా వన్ ఇయర్ నిల్వ నిల్వ ఉంటుంది. ఇది కూడా పెట్టి త్రీ డేస్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా ఊరిపోయిందో, బాగుంది కదా బెల్లపావ. టేస్ట్ చేద్దాం. ఇది చూడండి బెల్లపావ, అలాగే నువ్వావ, ఇది వచ్చేసి పెసరావ, అలాగే ఇది వచ్చేసి అల్లపావ. అల్లపావ ఇన్ని రకాల వెరైటీస్ పెట్టాను చూడండి. ఇప్పుడు ఇది వేసుకొని వేడివేడి అన్నంలో తిందాం ఎలా ఉందో. ఇది చూడండి, వేడివేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకొని కొద్దిగా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఈ జాడీకి ఎత్తేస్తాను. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఆవకాయ కాసింత నెయ్యి అన్నం. వావ్, కమ్మగా ఉందండి. మీకు కూడా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా తినాలని. చాలా అద్భుతంగా ఉందండి, కమ్మగా ఉంది. మీకు కూడా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి మా ఇంటి పచ్చళ్ళు. చూసారు కదా ఎన్ని రకాలో. ఇది చూడండి అల్లపావ, ఇది వచ్చేసి బెల్లపావ బెల్లంతోనే, ఇది వచ్చేసి పెసరావ, ఇది వచ్చేసి నువ్వావ నువ్వావ. ఇన్ని రకాల పచ్చళ్ళండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. బాయ్.